K B R news కి స్వాగతం.
ఆదోని మాతా శిశు ఆసుపత్రి తనిఖీ చేసిన గుడిసె కృష్ణమ్మ. ఆదోని మండలం పరిధిలో ఆదోని మాతా శిశువు ఆసుపత్రిలో వైద్యులు లేక ఇబ్బందులు పడుతున్న రోగులు, బాలింతలు వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటళ్లకు వెళుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకొని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గుడిసె కృష్ణమ్మ మాతా శిశువు ఆసుపత్రిని తనిఖీ చేయడం జరిగింది. ఆసుపత్రికి వచ్చిన రోగులను, బాలింతలను పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి చూస్తే డాక్టర్ల కొరత ఉన్నది. అదే విధంగా యాభై పడకల మంచాలు మాత్రమే ఉన్నవి. ఆదోని నియోజకవర్గం గ్రామాలు, మంత్రాల నియోజకవర్గం గ్రామాల వారు రావడం వలన యాభై పడకల మంచాలు సరిపోవని, వంద పడకల మంచాలు కావాలని ఎమ్మెల్యే పార్థసారథితో మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తానని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గుడిసె కృష్ణమ్మ వెల్లడించారు.
గవర్నమెంట్ మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రి ఆదోనిలో ఉన్నటువంటి దాన్ని విజిట్ చేయడం జరిగింది. నేను ఈరోజు విజిట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మార్నింగ్ సిక్స్ థర్టీకి నాకు కాల్ వచ్చింది. అక్క నొప్పులతో చాకలి మల్లీశ్వరి అనే అమ్మాయి వచ్చింది, కానీ డాక్టర్స్ జాయిన్ చేయించుకోలేదు. ఎందుకు రీజన్ అని అడిగితే డ్యూటీ డాక్టర్స్ లేరు అని చెప్పి చెప్పడము, అదేవిధంగా మీరు బయటికి వెళ్ళండి రిస్క్ ఉంది అని అన్నారని అంటున్నారు. బట్ ఆమె వేరే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం ఇమీడియట్గా నార్మల్ కాన్పు అవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు ఇంక ఇద్దరు పేషెంట్లు కూడా బయటకు వెళ్ళిపోయారు. మేము అందుకని ఇక్కడ సడన్ గా విజిట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ డ్యూటీ డాక్టర్లు చెప్పడం ఏమంటే, మాకు హై రిస్క్ ఉంటే మేము ఏది కూడా ఇక్కడ మేము మేము తీసుకోమని అంటున్నారు. హై రిస్క్ చిన్నదైనా కూడా మేము బయటికి పంపించేస్తాము. అక్కడ కేంద్రం అనేది హెచ్డియు అనే యూనిట్ ని పక్కన పెట్టేశారు, తొలగించేశారు. కాబట్టి మేము హై రిస్క్ అనేది తీసుకోమంటున్నారు. మేమంటున్నామంటే ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది ఇక్కడ, ఆదోని టౌన్ ఒకటే కాదు ఈ హాస్పిటల్, నాకు తెలిసి చుట్టుపక్కల గ్రామాల్లో అన్నీ వస్తాయి. మంత్రాలయం నియోజకవర్గము నాలుగు మండలాల వాళ్ళు ఇక్కడికే వస్తారు. ఆలూరు నియోజకవర్గం ఆరు మండ దాదాపు ఒక నాలుగు మండలాలు ఇక్కడికే వస్తాయి. పత్తికొండ నుంచి ఇక్కడికే వస్తారు, ఎమ్మిగనూరు నుంచి ఇక్కడికే వస్తారు. మేము రేపు పొద్దున లోకేష్ గారి దగ్గరకు కూడా వెళ్ళి మేము మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి కూడా, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇది ఇప్పుడు యాభై బెడ్ల పడ పడకల హాస్పిటల్. దీన్ని హండ్రెడ్ బెడ్స్కి మార్చే విధంగా గట్టి ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యే గారితో కూడా ఇప్పుడే మాట్లాడాము. ఆయన ఎమ్మెల్యే గారు వచ్చేసి కలెక్టర్ దగ్గర ఉన్నామని అన్నారు. ఇందాకే మేము ఈ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ని శాంక్షన్లు వచ్చాయి అంటే ఎంత స్టాఫ్ కావాలి అనేది ఈ లెటర్ అన్నకి ఇప్పుడే మేము వాట్సాప్ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే ఇప్పుడే ఒక గర్భిణీ మహిళ వచ్చింది కోసి అర్లబండ నుంచి, కోసిగి మండలం అర్లబండ నుంచి, కడుపులోని బిడ్డ చనిపోయింది అని చెప్పి ఆమె మనోవేదన చూడలేకపోతున్నాము. ఇట్లాంటివి ఉన్నప్పుడు చాలా బాధేస్తుంది ఎవరికైనా. ఎందుకంటే ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అనేవాళ్ళు కాదు, ధర్మాసుపత్రి అనేవాళ్ళు. అంటే అంత ఆ హాస్పిటల్కి వెళ్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ జరుగుతుంది అని ఒక భావనలోనే అప్పుడు ప్రజలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మేడం వాళ్ళని అడిగితే మాకు టోటల్గా గవర్నమెంట్ డ్యూటీ గైనకాలజీ డాక్టర్స్ ఏడు మంది ఉంటే ఏడు మందిలోన నలుగురే ఉన్నారు. దాంట్లో ఒకటి వేకెంట్ ఉంది, ఇంకొకటి మెటర్నిటీ లీవ్ లో ఉన్నారు, ఇంకోటి డిప్యుటేషన్ మీద వెళ్ళారు అంటున్నారు. ఆ నలుగురు డాక్టర్స్ కూడా ఇద్దరు గర్భవతులు, ఒక ఆమె తొమ్మిదో నెల. ఆమె అదే అంటుంది, నేను ఇంత తొమ్మిదో నెల అయినా కూడా నేను వచ్చి చేస్తున్నానంటే because ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. మేమేమంటున్నామంటే తప్పకుండా ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ఇది ఇప్పటి పోరాటం కాదు, ఎప్పటి నుంచో ఆదోని పెద్ద హాస్పిటల్ అంటే మహిళా హాస్పిటల్ అనేది వంద పడకలు చేయాలని చెప్పి మేము అని అన్నాము. కానీ ఇంతకు ముందు ఉండే గవర్నమెంట్, ఇంతకు ముందు ఉండే ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఒక అభివృద్ధి అంటే డెవలప్మెంట్ కమిటీ వేసి ఏం చేశారు వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలుగా? ఆయన పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా కంటిన్యూస్ గా ఆయనే ఉన్నారు కదా, అంతకుముందు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, కానీ ఆయన ఏమి చేయలేదు. మేము ఒకటే, మేము ఎమ్మెల్యే గారికి కూడా నేను ఇందాక గట్టిగా చెప్పాను, అన్నా మీరు హండ్రెడ్ పర్సెంట్ కలెక్టర్ గారితో మాట్లాడండి, ఇమ్మీడియట్ గా స్టాఫ్ వచ్చే విధంగా చూడండి, then మనము నూరు బెడ్లు దానిపైన రిప్రజెంటేషన్ సీఎం గారికి ఇవ్వాలి, ఎందుకంటే ఇది అత్యవసరం, మనకు మెడికల్ కాలేజీ వచ్చినా కూడా అత్యవసరం అని చెప్పి చెప్తున్నాము. వాళ్ళు ఇక్కడ ఉండే డాక్టర్స్ ఏమంటున్నారంటే మేము మెడికల్ కాలేజీతో పోటీ పడి ఇక్కడ మేము హై రిస్క్ కొద్దిగా ఉన్నా కూడా మేము చేస్తాము, కానీ చాలా హై రిస్క్ ఉంటే మాత్రం మేము బయటికి పంపిస్తాము. మాకు మిగతా దాంట్లో అంటే యాభై బెడ్ల పడకల కంటే కూడా హండ్రెడ్ బెడ్ల వాళ్ళకి మేము సేవ చేస్తాము, అంత కెపాసిటీగా మేము కానుకలు చేస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. కాబట్టి మేము ఇక్కడ మేము గవర్నమెంట్ లో ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా ఇది మా రెస్పాన్సిబిలిటీ కాబట్టి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పరంగా నేను ఈ రోజు గట్టిగా దీన్ని లోకేష్ సార్ దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి తొందరలోనే నూరు పడకల హాస్పిటల్ అయ్యే.